హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా హెల్దీగా రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే నేను ఒక పావు కిలో రాజ్మా తీసుకొని మంచిగా వాష్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసుకున్నానండి. సోక్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ముక్క మునిగి అంత అయితే వాటర్ పోసుకొని ఒక 5 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. రాజ్మా కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకే నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా కంపల్సరీ రాజ్మా నానబెట్టుకోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకుంటే మీరు ఎన్ని విజిల్స్ పెట్టినా ఉడకనే ఉడకదు అసలు. సో నైట్ అంతా రాజ్మా అయితే నానబెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా అండి. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఫ్లేవర్డ్ రైస్ చేసి రాజ్మా కర్రీ చేసేస్తే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఫుల్ బాక్స్ అయితే రాజ్మా అనేది మనం ఉడికిన తర్వాత అట్లా ప్రెస్ చేసి చూస్తే ఈజీగా విరిగిపోవాలి, అప్పుడే మనకి రాజ్మా కుక్ అయినట్టు అర్థం అండి.
చూసారండి,
చూసారా, రాజ్మా అయితే మనకి మంచిగా కుక్ అయిపోయినాయి. సో రాజ్మా అనేది ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఈ రాజ్మా కర్రీ చేయటానికి ముందే చెప్పాను కదండి, నైట్ అంతా అయితే మస్ట్ అండ్ should soak చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని 3 స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. గీ అయితే మస్ట్ అండ్ should అండి, ఎవరు స్కిప్ చేయొద్దు. గీ వేయటం వల్ల రాజ్మాకి మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి మనకి సేమ్ హోటల్ స్టైల్ ఎలా ఉంటుందో రాజ్మా కర్రీ తింటే అదే ఫ్లేవర్ ఇస్తుందండి. సో ఇక్కడే ఫస్టే మనం 1 స్పూన్ గీ యాడ్ చేయటం వల్ల ఆ బాండికి ఫ్లేవర్ అంతా పట్టేసి మనం వేసిన పదార్థాలన్నిటికీ ఆ ఫ్లేవర్ వస్తుందండి. అందుకే నేను ఫస్ట్ అయితే గీ యాడ్ చేసుకున్నాను. గీ యాడ్ చేసిన తర్వాతే ఆయిల్ వేసుకోండి. ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి, చిన్న స్పూన్ అయితే. పెద్ద స్పూన్ అయితే ఒక 2 స్పూన్స్ వేసుకోండి. సో మొత్తం అయితే హీట్ అయిన తర్వాత దాంట్లో 1 ఇంచు దాల్చిన చెక్క, షాజీరా, ఒక ఇలాచి అండ్ 3 లవంగాలు అయితే వేసుకున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అయితే వేసుకున్నాను. అండ్ ఒక బిర్యానీ ఆకు వేసుకున్నానండి. వేసుకున్నవి మంచిగా అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా దినుసులు అనేవి హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోకూడదండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి లోపల వరకు ఫ్లేవర్ మొత్తం వెళ్ళి ఆయిల్లో పడుతుంది ఫ్లేవర్ అనేది. చూసారా, మనకి దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయి. దాంట్లోనే ఒక 4 జీడిపప్పు అయితే వేసుకున్నానండి. ఇక్కడ జీడిపప్పు యాడ్ చేయడం వల్ల రాజ్మా కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇది మీ ఇష్టం అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదు జీడిపప్పు అనేవి. నేను ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అయితే జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో అయితే ఒక్కసారి రాజ్మా కర్రీ అయితే చేసుకోండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక్కసారి ఇలా మీరు చేసి పెట్టుకుంటే ప్రతిసారి అయితే ఇదే ప్రాసెస్లో చేస్తారు, ఎందుకంటే 100% గ్యారంటీ అండి. చూసారండి, మనకైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ అనేది అలా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఉల్లిపాయ అలా కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది కర్రీ అనేది. ఒక 2 ఉల్లిపాయలు అయితే అలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. దాంట్లోకి 2 పచ్చిమిర్చి అయితే అలా పొడుగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు అయితే వాష్ చేసుకొని ఆ దినుసుల్లో వేసుకోవాలండి. అలా ఉల్లిపాయ అలా చేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అండి. ముక్కలుగా అయితే ఎవరు కట్ చేయకండి, ముక్కలుగా కట్ చేసుకుంటే ఏమంత బాగుండదు. నేను 2 రకాలుగా ట్రై చేశాను. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఒకసారి అయితే అలా కలిపేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీగానే కుక్ అయిపోతుందండి రాజ్మా అనేది, ఎందుకంటే కుక్ అయిందే కాబట్టి మనకి కర్రీ అనేది చాలా ఈజీగా కూడా అయిపోతుంది.
చూసారా? అయితే ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లో 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. పావు కిలో రాజ్మాకి అయితే నేను క్వాంటిటీ చెప్తున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి వేసుకోండి, ఎప్పుడైనా టేస్టీగా ఉంటుందండి. మనం అప్పటికప్పుడు చేసి వేసుకుంటే అలా మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుంటాయి కర్రీస్ అనేవి. ముందే చేసి పెట్టుకునే కన్నా ఇలా ఫ్రెష్గా దంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకోండి, మీకే అర్థమవుతుంది ఆ ఫ్లేవర్ అనేది. చాలా ఫ్రెష్ ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ ఉల్లిపాయ పేస్ట్లో మొత్తం అలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనకి మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చండి ఈ రెసిపీ అనేది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేవి మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం అల్లం పేస్ట్ అండ్ ఉల్లిపాయ పేస్ట్ మెత్తగా వేసాము కాబట్టి కొంచెం అడుగంటుతూ ఉంటుంది. సో అలా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇంకా స్టీల్ దాంట్లో చేశాను కాబట్టి కొంచెం ఈజీగా అడుగంటుతుందండి. అందుకే నేను 2 మినిట్స్కి అయితే ఒకసారి కలుపుకుంటూ ఉన్నాను. మీరు నాన్ స్టిక్లో చేసుకుంటే 5 మినిట్స్కి ఒకసారి 3 మినిట్స్కి ఒకసారి కలుపుకోండి. చూసారంటే అక్కడ మా పాపతో అయితే ఈ కర్రీ చేస్తున్నాను. అసలు ఆ రోజు మా పాప అయితే అసలు వదిలిపెట్టలేదండి, అందుకే ఇంకా మా పాపని ఎత్తుకొని అయితే ఆ కర్రీ చేశాను. చూసారా, మనకి పైకి ఆయిల్ వచ్చేసింది, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. మా పాపకు అలా తిప్పిస్తే చాలా ఇష్టపడుతుందండి, అందుకే కొంచెం అప్పుడప్పుడు అలా కేర్ఫుల్గా అయితే అప్పుడప్పుడు తిప్పిస్తూ ఉంటాను. అక్కడే కొంచెం చూపిస్తున్నాను మీకు కావాలని చెప్పి, మా పాప తిప్పుతుందని. చూసారా, అది మొత్తం మా పాపే తిప్పుతుందండి. అలా మనకైతే పైకి ఆయిల్ వచ్చింది చూసారా. అలా ఆయిల్ వస్తూ మనకి ఇట్లా తిప్పుతూ ఉండాలి ఒక 2 మినిట్స్. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా అయితే ప్రాసెస్ చేయొద్దు, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఆగండి. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. అక్కడ చూసారండి, don't touch అంటే మా పాప అసలు టచ్ చేయదండి, దానికి ఉన్న గుడ్ క్వాలిటీ అదే. వద్దంటే ఇంక అసలు ఆ పని చేయదు. చూసారండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా ఉల్లిపాయ అనేది చేంజ్ అయితేనే మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి ఈ కర్రీకి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పావు కిలో రాజ్మాకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలు అయితే అలా మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా. ఈ కర్రీకి అన్నీ మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, గ్రేవీ గ్రేవీగా. ముక్కలు అయితే వేయకండి, ఇలా మిక్సీ పట్టుకొని వేయండి ఉల్లిపాయ పేస్ట్లో. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా ఒకసారి అలా మంచిగా అయితే కలిపేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. మీకు బిగినర్స్కి ఎవరికైనా అర్థం కావాలని ఇక్కడ నేను చిన్న ప్రాసెస్లో కొంచెం స్లో మోషన్లో పెట్టానండి, ఈజీగా అర్థం అవ్వాలని. నాకు కొంచెం ఫాస్ట్గా ఉంటాయని అయితే కొంతమంది చెప్తున్నారు తెలిసిన వాళ్ళు, అందుకు కొంచెం స్లో మోషన్లో చేశాను. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనకి పైకి ఆయిల్ లాగా వచ్చింది చూడండి.
అలా ఆయిల్ లాగా వచ్చే వరకు అయితే 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మనం అన్ని పేస్ట్లు వేస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండండి, మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు ఒకసారి అలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత దాంట్లో 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. రాజ్మా కర్రీలో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం 1 స్పూన్ ఉండేటట్టు వేసుకోండి. ఎందుకంటే రాజ్మా కర్రీకి మంచి కలర్ ఇస్తుంది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది. అందుకే నేను అక్కడ యాడ్ చేసుకున్నాను. ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టుకోండి, మీకు చాలా రోజులు వస్తుందండి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది. ఇలాంటి కర్రీస్లో మనం ఎక్కువ వేయం కదా, జస్ట్ ఫ్లేవర్ కోసం అండ్ కలర్ కోసమే వేస్తాం కాబట్టి జస్ట్ కొంచెం వేసినా చాలు ఇట్లాంటి కర్రీస్కి. మనకి అప్పుడు క్యాటరింగ్ స్టైల్లో కలర్ ఎలా వస్తుందో ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే ఆ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తే మనకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అండ్ కలర్ కూడా వస్తుందండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మనం మగ్గించుకుంటూ ఉండాలి. చూసారా, చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. మనం అన్ని పేస్ట్లే వేసాము కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దాంట్లో మనం కుక్ చేసుకున్న రాజ్మా ఉంది చూడండి, ఆ రాజ్మా అనేది వాటర్తో పాటు అంతే వంపేసేయండి కర్రీలో. వాటర్ ఉన్నా ఏం కాదు. కొన్ని అయితే రాజ్మా పక్కన పెట్టుకున్నామండి, ఎందుకో చెప్తాను. ఒక గుప్పడైతే పక్కన పెట్టుకోండి, రాజ్మా అన్నీ దాంట్లో వేసేయకండి, ఒక గుప్పడైతే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ రాజ్మా అనేది మొత్తము ముక్కలో కలిసే వరకు అయితే అట్లా కలుపుకుంటూ ఉండాలి, ఆ పేస్ట్లో కలిసేటట్టు. చూసారండి ఎంత మంచి గ్రేవీ వచ్చిందో మన కర్రీ అనేది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. నేను 2 రకాలుగా చేశానండి, ముక్కలతో పాటు ఇట్లానే టేస్ట్ బాగుంది. ఇప్పుడు దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. బిగినర్స్ అయితే 1.5 స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్తో. ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే 1.5 స్పూన్ వేసుకోండి. అప్పుడు ఉప్పు ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. మనం పేస్ట్లు వేసాం కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం. ఇప్పుడు మిగిలిన రాజ్మా ఉంది చూసారండి, దాంట్లో ఒక 4 జీడిపప్పు వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆ పేస్ట్ అనేది. మళ్ళీ చెప్తున్నాను, మనం గుప్పెడు రాజ్మా పక్కన పెట్టుకున్నాము కదా, దాంట్లో 4 జీడిపప్పులు వేసి దాంట్లో కొంచెం వాటర్ వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకొని పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఆ పేస్ట్ లాస్ట్లో యాడ్ చేద్దామండి, అప్పుడు ఇంకా మంచి గ్రేవీగా రాజ్మా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా ఓన్ ప్రాసెస్ అండి. ఇలా ఒక్కసారి రాజ్మా కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్ అయితే ఎక్కడా ఉండదండి, ఇది నా ఓన్ రెసిపీ. నేనే ఒకసారి ఇట్లా కొత్తగా ట్రై చేశాను, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది రాజ్మాలో ఉడికిన తర్వాత అట్లా వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొన్ని వాటర్ అయితే ఆ రాజ్మాలో వేసుకోవాలి. మనం పేస్ట్ చేస్తాం కదండి, దాంట్లోనే కొన్ని వాటర్ పోసి ఇట్లా మిక్సీ జార్ వాష్ చేసినట్టు వాష్ చేసి దాంట్లో పోసేయండి. గ్రేవీ అనేది మీ ఇష్టం అండి, వాటర్ మీ ఇష్టం అన్నంత వాటర్ పోసుకోవచ్చు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. వాటర్ ఏమి ఇన్నే పోసుకోవాలని రూల్ లేదు, మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ పోసుకోండి. ఇప్పుడైతే చూసారండి ఎంత మంచి గ్రేవీ వచ్చిందో రాజ్మా కర్రీకి. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ రాజ్మా అయినా వేసుకోవచ్చు, మాకు ఇలా నచ్చుతుంది కాబట్టి నేను కొంచెం గ్రేవీ గ్రేవీగా చేశాను.
మూత పెట్టేసుకొని అయితే పైకి అలా బబుల్స్ వస్తున్నాయి చూడండి. అలా బబుల్స్ వచ్చే వరకు అయితే మనం మగ్గించుకుంటూ ఉండాలి. అలా బబుల్స్ వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలండి. ఇది ఎవరు స్కిప్ చేయొద్దు. హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవడం వల్ల ఈ రాజ్మా కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మనం అక్కడ దినుసులు వేసుకున్నా కూడా రాజ్మా కర్రీలో ఇట్లా గరం మసాలా యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మస్ట్ అండ్ should ఎవరు స్కిప్ చేయొద్దు గరం మసాలా అనేది. హాఫ్ స్పూనే వేసుకోండి పావు కిలో రాజ్మాకి. నేను చెప్పిన క్వాంటిటీకి అయితే హాఫ్ స్పూనే సరిపోతుంది. ఎందుకంటే మనం దినుసులు వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువైపోతుంది. ఇప్పుడు గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఇట్లా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి సన్నగా. మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుందండి రాజ్మా కర్రీ. దానికి చాలా ఇష్టం రాజ్మా కర్రీ అనేది. కారం వేయకుండా అయితే మా పాప కొంచెం పక్కకు తీసేసానండి.
కారం.
కొంచెం ఇలా మంచిగా కారం వేసి ఇలా వేస్తే దాన్ని ఇష్టంగా తినట్లేదు, అందుకే కొంచెం చప్పగా తీస్తాను పక్కకి. సో పిల్లకి అంత మసాలా పెట్టడం కూడా మంచిది కాదు కాబట్టి ఇంకా నేను అలవాటు చేయలేదు ఇంకా. సో ఇప్పుడైతే మూత పెట్టేసాం కదండి. కొత్తిమీర వేసిన తర్వాత అలా మూత పెట్టేసి ఒక 2-3 తెరలు అయితే రానివ్వాలండి. బబుల్స్ లాగా వస్తుంది కదా, అలా 2-3 సార్లు బబుల్స్ అట్లా వచ్చిన తర్వాత కస్తూరి మేతి తెలుసు కదండి మీ అందరికీ. నేనైతే కస్తూరి మేతి పౌడర్ అయితే చేసి పెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే కస్తూరి మేతి అనేది అలా డైరెక్ట్గా నలిపేసి కూడా వేయచ్చు. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేను పౌడర్ చేసి వేసుకొని ఆ కర్రీలో వేసుకోవాలి. కస్తూరి మేతి పౌడర్ అనేది ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఆ ప్లేస్లో నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు కాబట్టి పాల మీద మీగడ వేసుకున్నాను. ఇప్పుడు కస్తూరి మేతి పౌడర్ అండ్ ఫ్రెష్ క్రీమ్ వేసినట్టు వేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఇంకా మీకు మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. పాల మీద మేగడ కూడా అంతే ఫ్లేవర్ ఉంటుందండి, అది ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది ఫ్రెష్ క్రీమ్ అనేది. ఇదైతే ఇంకా ఇదొక ఫ్లేవర్ అండి. మీకు నచ్చితే రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. కస్తూరి మేతి పౌడర్ అనేది పాల మీద మీగడ అనేది ఒకసారి అలా మంచిగా అయితే కలిపేసుకోవాలి. చూసారండి ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో, చాలా చాలా జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది రాజ్మా కర్రీ అనేది. నేను ఇంటి పక్కన వాళ్ళకైతే టేస్ట్ చూపించానండి, వాళ్ళందరికి కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేసి ఆ ఫ్లేవర్స్ అన్ని పట్టించాలండి కర్రీకి. అలా పైకి మళ్ళీ బబుల్స్ వచ్చినాయి చూసారా. అలా ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత అండ్ అలా కస్తూరి మేతి వేసిన తర్వాత కూడా అలా బబుల్స్ వచ్చేలాగా అయితే ఉడకబెట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అలా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదండి, చాలా ఈజీగా కూడా చేయొచ్చు. నచ్చితే మాత్రం కన్ఫామ్గా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.